ఈరోజు సిరిసిల్ల జిల్లాలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఆధ్వర్యంలో జరుగుతున్న విహెచ్పిఎస్ పంతొమ్మిదో తారీఖు నాడు హైదరాబాద్లో రాష్ట్రంలో నలుమూల నుంచి వికలాంగులను తరలి వస్తున్నారు. వికలాంగులకు సమస్యలపైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టత తెలియవలసిన అవసరం ఉన్నది. మరి వాళ్లకు కళ్ళు లేనోళ్ళు, కాళ్ళు లేనోళ్ళు, చెవులు లేనోళ్ళు, వాళ్ళు సమాజమే చీకొట్టుకున్న పరిస్థితిలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు హక్కున చేర్చుకొని వాళ్ళను వాళ్ళ సమస్యలపైన దాదాపు ఇరవై ఇరవై రెండు సంవత్సరాలుగా వాళ్ళకు ఒక పెద్దన్న లెక్క పాత్ర పోషిస్తున్న గౌరవ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ రావడం, పద్మశ్రీతో పాటు ఎస్సీల ఏబీసీ వర్గీకరణ జరగడం, ఇవన్నీ మరి ఉద్దేశించే రేపు పంతొమ్మిదో తారీఖు నాడు వికలాంగుల హక్కుల పోరాట సంస్థ ఒకటి మరి పెద్ద సన్మాన కార్యక్రమం పెడుతున్నారు. అందులో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాము ఎంఆర్పిఎస్ గా, వెంటనే వాళ్లకు ఏదైతే మాట ఇచ్చిలో ఆ మాట మొత్తం పూర్తిగా అమలు చేసే విధంగా మీరు చొరవ తీసుకోవాలని చెప్పి కోరుచున్నాము. మరి దానికి ఎంఆర్పిఎస్ నాయకత్వం మొత్తం కూడా ఈ సిరిసిల్ల జిల్లా నుంచి విఎస్పిఎస్ అనుబంధ సంఘాలను అందరికీ కూడా మేము తరలిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. పుట్టారవి మాదిగా, Rajanna Sircilla జిల్లా ఇన్ఛార్జ్.